లాస్ట్ టైం కూడా మన ఆనరబుల్ హైకోర్టు జడ్జెస్ కూడా చాలా మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్ గురించి చాలా అప్రిషియేట్ చేయడం జరిగింది. మనకు పర్సనల్గా లెటర్స్ కూడా పంపించడం జరిగింది హైకోర్టు నుంచి. ఇదంతా ఓన్లీ పోలీస్ వాళ్ళు కానీ అడ్వకేట్లు కానీ వీళ్ళ సహకారంతోనే జరిగింది. మీరందరూ కూడా ఈసారి కూడా ఇంకా ఎక్కువ కేసులు, ఈరోజు ఇంకా మనం 10,000 దాటాలని అనుకుంటున్నాము ఈసారి. కాబట్టి దీనికి పోలీస్ వాళ్ళు కానీ అడ్వకేట్స్ సహకారం అనేది చాలా ముఖ్యం. అండ్ అదేవిధంగా బ్యాంక్స్ కానీ ఇన్సూరెన్స్ కంపెనీ ప్రతినిధులు కానీ చాలా ఇంట్రెస్ట్ చూపించారు ఈసారి. కాబట్టి నేను 10,000 పైన అయితే అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ ప్రెస్ మీడియా వాళ్ళు ఎక్కువ కవరేజ్ ఇవ్వాలి. చాలా తక్కువ కవరేజ్ ఇచ్చారు ఈసారి. అసలు ఈరోజు లోక్ అదాలత్ అనేది నేను పేపర్లో ఎక్కడ చూడలేము మన మహబూబ్నగర్ పేపర్లో. కాబట్టి నెక్స్ట్ టైం అన్నా కనీసం మీరు, ఎందుకంటే ఇప్పుడు మహబూబ్నగర్ టౌన్లో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు లోక్ అదాలత్ అని, ఈ కేసులు అన్నీ తెలుసు. కానీ ఇల్లిటరేట్స్ రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉండే వాళ్ళకు తెలవాలంటే మీ న్యూస్ పేపర్ అనేది ప్రతి ఊరికి వెళ్తుంది. ప్రతి ఒక్కరికి తెలవాలంటే మీ కవరేజ్ అనేది చాలా ముఖ్యం. వేరే వార్తల కంటే కూడా ఈ లోక్ అదాలత్ అనేది చాలా ముఖ్యం. ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ ప్రకారం ఇది పెట్టడం జరిగింది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా దీనికి ఎక్కువ కవరేజ్ ఇవ్వాలా. మరొకసారి అందరికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ అడ్వకేట్స్ కానీ అందరికి కూడా నా స్పెషల్ thank తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ ఈ లోక్ అదాలత్ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను.